హల్లెలూయా. దేవుని నామమునకు స్తోత్రములు. మరొక చాటువేటుతో మీ ముందుకు వస్తున్నాను. అయితే ఒక ఒక పురాణంలో దాని పేరు చెప్పను, ఎందుకంటే వినేవారికి కోపం వస్తుంది, మరి మీరు బాధపడకుండా ఉండాలని నేను చెప్తున్నాను. ఒక పురాణములో పదో అధ్యాయము ఆరో వచనముల ఒక ఆయన వచ్చి ఒక శమంతకమణిని తీసుకొని వచ్చి మరి మాట్లాడుతున్నాడు. ఇంకొక ఆయనతోని మాట్లాడుతున్నాడు. ఏమనంటే, అయ్యా మీరు దేవుడు కదా, ఈ వెలుగు వెగదలుచున్న శమంతకమణిని మీరు నువ్వు ధరించు, నువ్వు దేవుడవు కదా అని అంటున్నాడు ఒక మనిషి, ఒక ఆయన. అన్నప్పుడు ఈ శమంతకమణిని వెలుగు వెగదల్లే ఈ శమంతకమణిని నేను ధరించడానికి యోగ్యుడను గాను అని అంటున్నాడు ఆయన. దేవుడు అనే దేవుడు అని అనే మనిషి ఆయన అంటున్నాడు. అంటే అనుకుంటూ ఏమంటున్నాడు అంటే, మరి ఇంకెవ్వరు కూడా దీన్ని ఇక్కడ సతులతోని సంసారం చేసిన వాడు ఎవరు కూడా ధరించే యోగ్యత లేదు. ఈ వెలుగును ధరించడానికి నేను యోగ్యుడను గాను, మరి ఈ సతులతోని సంసారం చేసిన వాడు ఒక్కడు కూడా దీన్ని ధరించే యోగ్యత లేదు. ఎందుకంటే నేను కూడా అనేక మరి సతులతోని సంసారం చేసిన వాడిని కనుక మరి నేను ధరించడానికి నాకు యోగ్యత లేదు. ఇంకెవరు కూడా సతుల ఏ లోకమందైనను ఏ లోకమందైనను మరి దీన్ని ధరించే యోగ్యత ఎవరికి కూడా లేదు అని ఒక మహానుభావుడు చెప్తున్నాడు. సర్వలోకమందు ఏ లోకమందైనను దీన్ని ధరించే యోగ్యత ఎవరికి కూడా లేదు, సతులతోని సంసారం చేసిన వాడు అని అంటున్నాడు. అంటే సతులతోని సంసారం చేయని వాడు మాత్రమే ఆ వెలుగును ధరించడానికి యోగ్యుడని అక్కడ మాట్లాడుతున్నాడు. నేను వెలుగును ధరించడానికి యోగ్యుడను కానంటున్నాడు ఆయన. అంటే వెలుగును ధరించడానికి యోగ్యుడు కానన్నప్పుడు చీకటి అన్నట్టే కదా. వెలుగు వెలుగు అంటే దేవుడు, చీకటి అంటే మరి ఎవరో మీకు అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ వెలుగు ధరి వెలుగును ధరించడానికి నేను యోగ్యుడను కాను, ఎవరైతే వెలుగై ఉన్నారో వాళ్ళే ధరించాలని అక్కడ మాట్లాడుతున్నాడు. ఎవరైతే వెలుగై ఉన్నారో అంటే వెలుగై ఉన్న దేవుడు అక్కడ ఉన్నాడు అన్నట్టే అర్థం మనకు.
ఎవరైతే ఎలుగై ఉన్నారో వాళ్ళే ధరించాలని అక్కడ మాట్లాడుతున్నాడు. ఈ లోకంలో సతులతో సంసారం చేసిన వాడు ఒక్కడు కూడా దీన్ని ధరించడానికి యోగ్యుడు కాదు అని మాట్లాడుతున్నాడు. మరి ఆ పురాణము పదో అధ్యాయము ఆరో వచనం. ఆ పురాణం ఏ పురాణమో మీరే చదువుకోవాలా. పురాణం పేరు కూడా చెప్పమంటే చెప్తా, విష్ణు పురాణం అది. చదువుకోండి, మీరు గ్రహించండి. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.